హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ని ఇంకా విన్నుని వీళ్ళిద్దరిని ఎక్కడికైనా పంపిస్తే చూసి రమ్మంటే కాల్ చేస్తారనమాట. ఎందుకంటే కొత్తిమీర తెమ్మంటే కోడికూర పట్టుకొని వచ్చారు. యాక్చువల్గా ఇంట్లో కర్రీకి కొత్తిమీర లేదని వెజిటేబుల్ షాప్ పంపిస్తే అక్కడ కొత్తిమీర లేదంటే ఇంకేమైనా ఉన్నాయేమో చూద్దామని వెళ్తే విన్నుకి ఈ క్రంచీ చికెన్ నగ్గెట్స్ అయితే నచ్చాయంట. సో విన్ను ఏది అడిగినా వాళ్ళ డాడీ అయితే కాదనరు. సో అందుకని చెప్పేసి తీసేసుకున్నారు. ఇందులో ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉన్నాయి అండ్ కాస్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ అంట. చూడంగానే నేనైతే ఇంకా ఎందుకు ఇంత రేటు పెట్టాను షాక్ అయ్యాను. అండ్ తీసుకొచ్చారు కదా విన్ను తింటుంది అనేసి ఇంకా నేనైతే వీటిని ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసారో ఒకసారి బ్యాక్ సైడ్ చదివాను. అన్నీ మంచిగా ఉన్నాయని చెప్పేసి వీటిని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే చికెన్ అనేది ఉడకదనమాట. సో ఇలా వచ్చిన దాన్ని సాస్ వేసుకొని తినమన్నాము. విన్ను ఎన్నో తినేస్తుంది అన్నట్టు ఓ గోల్ పెట్టింది.
అన్నట్టు గోల పెట్టింది. టూ పీసెస్ కన్నా ఎక్కువ తినలేదు.
టూ పీసెస్ కన్నా ఎక్కువ తినలేదు.
సో విన్ను.
సో విన్ను అస్సలు ఏమి తిందండి, ఫుడ్ దగ్గర చాలా మారం చేస్తుంది. మనిషి కూడా చాలా సన్నగా ఉంటుంది, కానీ కొట్టిందంటే మాత్రం చాలా గట్టిగా తగులుద్ది బక్కప్రాణి. అండ్ ఇవైతే మాత్రం చెప్పాలంటే చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. అరిచాను కానీ ఎందుకు ఇంత కాస్ట్ పెట్టని తినేసరికి చాలా నచ్చేసాయండి. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you so much.